జరిగిన బాంబు విస్ఫోటన వలన మా నల్లగుట్ట తండకు చెందిన గ్రామ పంచాయతీ చెందిన శ్రీ వెంకటేశ్వర కన్స్ట్రక్షన్ మిల్లు వాళ్ళు ఇవాళ రాత్రి 7:30కు బాంబు పెట్టడం జరిగింది. అది కూడా బాంబు సునామీ లెక్క రావడంతో ఆ తండలో ఉన్న జనాలందరూ ఆ రాత్రి వేళలో చిన్న పెద్ద లేకుండా అందరూ ఇళ్ల నుంచి బయటికి రావడం, సునామీ అనుకొని బయటికి వచ్చి అందరు పరుగులు తీయడం వలన మాకు భయం వేసి మేమందరం బయటికి వచ్చాము. అంతలోనే చూస్తే మొత్తం పొగతోటి 4 తండలు కమ్ముకున్నాయి. కమ్ముకోవడం వలన ఆ మొత్తం ఆ చిన్న పిల్లలు కూడా ఇవాళ చాలా మందికి ఎఫెక్ట్ అయింది. ఆ చిన్న చిన్న అణువుల వల్ల ఇవాళ ఈ జరిగిన చర్యలకు ప్రభుత్వం మా గిరిజనుల మీద జరుగుతున్న దాడిగా మేము ఈ రాత్రి వచ్చి ఇక్కడ ఖండించి ఈ ధర్నాకు మద్దతు ఇవ్వాల్సిందిగా అన్ని ప్రజా సంఘాలు వచ్చి మాకు మద్దతు ఇచ్చి మాకు ఈ గుట్టను ఆపేటట్టు చేస్తే మీకు అందరికీ ధన్యవాదాలు మేము తెలుపుకుంటాము. కాబట్టి మా గిరిజనుల తరపున మమ్మల్ని నిలబడి మాకు అండగా ఉంటారని ప్రభుత్వం, పోలీసు వాళ్ళు మాకు సహకరించి మా ఈ గుట్టను ఎట్టి పరిస్థితుల్లో ఆపేస్తే మా గిరిజనులు కూడా రేపు మాకు పంట పొలాలు ఉన్నాయి, మాకు బావులు ఉన్నవి, కూలిపోవడం జరుగుతుంది. మైనింగ్ వాళ్ళకి చెప్పాము, నిన్న మొన్న మైనింగ్ వాళ్ళు కూడా వచ్చారు, మైనింగ్ వాళ్ళు కూడా చెప్పాము. అయినా కూడా ఆ గుట్టను ఆపడం లేదు. వెంకటరెడ్డి మా మీద కక్ష కట్టడం వలన ఈ బాంబు దాడి జరుగుతుంది. ఎంఆర్ఓ సార్ కూడా ఎన్నిసార్లు విన్నవించిన, లెటర్లు ఇచ్చిన మాకు ఎలాంటి స్పందన లేకపోవడం, చట్టపరమైన ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో చర్య తీసుకోకపోవడం, ఆ కలెక్టర్ వారు కూడా మేము వెళ్ళాము, అయినా కూడా మాకు రెస్పాండ్ లేదు. అయినా ఇప్పుడు చిన్న పిల్లలతోటి మేము ఇంటికి ఇంటికి కుటుంబాలు కుటుంబాలు వచ్చి ఇక్కడ కూర్చోవడానికి కారణాలు కొన్ని ఉన్న ఈ అన్ని చేయడము మా గిరిజనులపై జరుగుతున్న దాడిని మీరు వెంటనే మీడియా ద్వారా అందరికీ తెలియపరచాలని కోరుకుంటూ మమ్మల్ని మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ దేవుడు ఉండే ఆ కులదేవుని కూడా కూలగొట్టడం, మా తండలో జరుగుతున్న అరిష్టం, ఆ మనుషులు చనిపోవడం జరుగుతుంది. అయ్యా మా మునేశ్వరుని దేవుడు అని ఉండేది, మా ప్రతి పండుగ చేసుకునేది, అయినా కూడా ఆ కోనేరును కూడా మొత్తం కూలదోసేసిర్రు. కాబట్టి మమ్మల్ని మీరు ఆదుకోవాల్సిందిగా కోరుతున్నారు.
మా కళ్ళలో అంతా దుమ్ము పడ్డది. అన్నం తింటామంటే కూడా అన్నం కూడా పడేసి వచ్చేసినాం ఇక్కడికి. మాకు బాగా దారుణంగా జరుగుతుంది మా తండల్లో. మేము హార్ట్ పేషెంట్, మేము షుగర్ పేషెంట్, మేము బీపీ పేషెంట్లు ఆగమైపోతున్నాం. అన్నం కూడా పడేసి వచ్చేసినాం మేము. బావులు పోయినా పోతే మాయ అనుకున్నాం, చేన్లు పోయినా పోతే మాయ అనుకున్నాం, మనుషులు పోయేటట్టుగా అయిపోయినాం మేము. మాకు మంచి జరగాలి, మా ఎమ్మెల్యేకి చెప్పినాం, అక్కడ అన్ని తిరుగుతున్నాం, కానీ మాకు ఎవరు సహకారం ఎవరు చేయలేదు.
ఈ రోజు మా నల్లగుట్ట తండ గ్రామ పంచాయతీ పరిధిలో బాంబ్ బ్లాస్టింగ్ పెట్టడం వల్ల నల్లగుట్ట తండ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్టోన్ క్రషర్ మిల్లులో బోరు బావులతో పెద్ద పెద్ద రాడ్లు పెట్టి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి ఈ శ్రీ వెంకటేశ్వర స్టోన్ క్రషర్ మిల్లులో దగ్గర దగ్గర 100 నుండి 150 మీటర్ల 150 ఫీట్ల లోతులో పెద్ద బోరు బావులు పెట్టి స్టోన్ రాళ్లను కూలగొల్చడం వల్ల దీని నల్లగుట్ట తండ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి 4 తండాలు, దీని చుట్టుపక్కల ఉన్న 4 తండాలు 500 మీటర్ల లోపలే ఉంటాయి. 500, 200, 300 మీటర్ల లోపలే ఉన్నటువంటి తండాలకు వైబ్రేషన్ రావడం, భూకంపంలో వచ్చినట్టు రావడం, పైనుండి సజ్జల పైన ఉన్న గిన్నెలు కానీ చిన్న చిన్న వస్తువులు పెట్టినాడు అవి కూలి మనుషుల పైన పడడం వల్ల ముసలోళ్ళు కానీ బీపీ షుగర్ పేషెంట్ కానీ బాగా భయభ్రాంతులకు గురవునాయి. ఇది మన బ్లాస్టింగ్ నుండి వచ్చిన విషవాయువులతోని కూడా బీపీ పేషెంట్లు కాఫ్లు కానీ దగ్గులు కానీ రావడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాం తండలో. దీంతో పాటు దీని పరిధిలో ఉన్నటువంటి బావులు కానీ బోర్లు కానీ కూలడం వల్ల రైతులకు సంవత్సరానికి 1,00,000 రూపాయలు పెట్టి పూడికలు తీయించినా కానీ సరిపోవడం లేదు. ఒక్కొక్క క్రేన్ పెట్టి పుడికలు తీస్తే 1,00,000 1,50,000 వరకు ఖర్చు వస్తుంది. ఈ విషయాలన్నీ యాజమాన్యం దృష్టికి తీసుకెళ్ళినా కానీ మీరేం చేసుకుంటారో చేసుకోండి, మాకు ఎటువంటి సంబంధం లేదని వాళ్ళు చాలా సార్లు మన ఎమ్మెల్యే కానీ.